Praise the lord. మొదటి రాజులు పదమూడవ అధ్యాయము. యూదా దేశం నుండి వచ్చిన దైవజనుడు బేతేలులో దేవుని సత్యవాక్యమును, దేవుని సందేశమును తాను ప్రకటించి తిరిగి తాను యూదా దేశమునకు వెళ్లే సమయంలో బేతేలులో కాపురం ఉంటున్న వృద్ధ ప్రవక్త దేవదూత ఒకడు నిన్ను అన్నపానములను పుచ్చుకొనుటకు నా ఇంటికి తోడుకుని రమ్మన్నాడని ఒక అబద్ధమును, ఒక అసత్యవాక్యమును ఆ యూదా దైవజనుడికి, యూదా దేశం నుంచి వచ్చిన దైవజనుడికి చెప్పినప్పుడు ఆ యూదా దైవజనుడు అతడు తిరిగి అతనితో కూడా మరలిపోయి అతని ఇంట అన్నపానములు పుచ్చుకొనెను. అన్నపానములు పుచ్చుకొనవద్దనియు నీవు వచ్చిన మార్గమున తిరిగిపోవద్దనియు యెహోవా వాక్కు చేత నాకు సెలవాయనని రాజుతో చెప్పిన ఈ యూదా దైవజనుడు ఇప్పుడు దేవదూత ఒకడు నాకు చెప్పినని బేతేలులో కాపురం ఉన్న ఈ వృద్ధ ప్రవక్త చెప్పిన వెంటనే తాను నమ్ముతాడు. ఈ దైవజనుడు యెరోబాము రాజుకి సందేశమును ఇవ్వమని చెప్పింది దేవుడే. ఒక సందేశమును దేవుని నుంచి పొందాను అన్న నిజమైన గ్రహింపును కలిగి ఉన్నప్పుడు మనము ఇంకా ఎవరు చెప్పినా దాని విషయంలో మనము వినకూడదు. ఏదన్నా ఒక విషయంలో దేవుని ఉద్దేశమును నేను తెలుసుకోవాలి అని అంటే ఒక్కసారి కాదు, చాలా రకాలుగా దేవుని వాక్యాన్ని నేను వెతుకుతాను. ఒకటికి పదిసార్లు ఇది దేవుని స్వరమా కాదా, ఇది దేవుడు చెప్పిన మార్గమా కాదా అని దేవుని వాక్యం ద్వారా నీకు నేను క్లియర్ చేసుకుంటాను. దేవుని దగ్గర నుంచి ఏదైనా ఒక విషయంలో దేవుని ఉద్దేశమును నేను తెలుసుకోవాలి అని అంటే నేను ఎక్కువగా దైవజనులు రాసిన బుక్స్ మీద, వర్తమానాల్లో ఉన్న బుక్స్ మీద ఆధారపడతాను. పరిశుద్ధ గ్రంథమును వెతుకుతాను. నా సమస్య తెలియని దైవజనులు చెప్పే వాక్యంలో దేవుని ఉద్దేశాన్ని నేను వెతుకుతాను. దేవుని మార్గంలో ప్రయాణించటం, దేవుడు చెప్పింది చేయటం మనకి అది క్షేమం. సత్యమైన వాక్కును దేవుని నుంచి పొందిన ఈ యూదా దేశపు దైవజనుడు ఈ బేతేలు ప్రవక్తకు లోబడ్డాడు. ఎందుకంటే ఈ బేతేలు ప్రవక్త తనకు ఒక దేవదూత చెప్పింది అని ఒక అసత్యవాక్యమును చెప్పాడు. అందుకనే యేసుక్రీస్తు వలనను ఆయనను మృతుల్లో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడిగా నియమింపబడిన పౌలు ఏమని చెప్తున్నాడు అంటే, మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవునుగాక అని చెప్తున్నాడు. గలతీ ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఇది మనకు కనబడుతుంది. ఈ వాక్యం ఎంత బాగుందో కదా. దేవుని నుంచి ఒక సందేశమును తాను ప్రకటించిన తర్వాత మరలా తాను ఇంకో సందేశమును చెప్పినా పరలోకము నుండి వచ్చిన దేవదూత చెప్పినా వినవద్దు అని చెప్తున్నాడు. అంటే తాను ప్రకటించిన దేవుని నుంచి ఏదైతే తాను గ్రహించాడో ఆ సువార్త, ఆ సత్యవాక్యమును దేవుడి నుంచి నేను పొందాను అన్న ఒక బలమైన గ్రహింపు పౌలుకి ఉందని ఇక్కడ మనకు కనబడుతుంది. అపోస్తలుడైన పౌలు చెప్పిన దాని ద్వారా మనము గ్రహించవలసినది ఏమిటంటే, దేవుడు చెప్పని ఒక అసత్య వాక్యమును, అబద్ధపు ప్రవచనమును చెప్పి మనలను దారి మళ్లించే, దేవుని మార్గంలో నుంచి మనల్ని తప్పించే ప్రవక్తల విషయంలో మనము జాగ్రత్తను కలిగి ఉండాలి అన్న విషయము ఇక్కడ మనకు కనబడుతుంది. యూదా దేశము నుండి వచ్చిన ఈ దైవజనుడు బేతేలులో ఉన్న అపోస్తలుడైన పౌలు చెప్పిన దాన్ని బట్టి శాపగ్రస్తుడిగా ఉన్నటువంటి ఈ బేతేలు ప్రవక్త మాటలను ఈ దైవజనుడు నమ్మి అతని ఇంట అన్నపానములను స్వీకరిస్తాడు. శాపగ్రస్తుడయ్యే ఒక అసత్యవాక్యముతో యూదాదేశపు దైవజనుడు సంధి చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ ఏంటో నీవు గ్రహించగలిగినావా?
దేవుడు చెప్పిన ఒక సత్యవాక్యమును పక్కన పెట్టి సర్పము చెప్పిన ఒక అసత్యవాక్యమునకు లోబడి మరణమునకు లోనైన శాపగ్రస్తమైన ఈ జీవితంలో ఉన్న మానవులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు శాపగ్రస్తుడిగా చేయబడ్డారని నీవు గ్రహించగలవా? అతడు తిరిగి అతనితో కూడా మరలిపోయి అతని వెంట అన్నపానములు పుచ్చుకొనెను. వారు భోజనము చేయుచుండగా అతనిని వెనుకకు తోడుకొని వచ్చిన ఆ ప్రవక్తకు యెహోవా వాక్కు ప్రత్యక్షమాయెను. మరలా దేవుని వాక్కు ఈ యూదా దేశపు దైవజనుడికి ఎందుకు రాలేదు? ఈ అసత్యమైన వాక్కును చెప్పిన బేతేలులో కాపురమున్న ఈ ప్రవక్త దగ్గరికే ఎందుకు వచ్చింది అంటే, దేవుడు చెప్పిన ఒక సత్యవాక్యమును పక్కన పెట్టి సర్పము చెప్పిన అసత్యవాక్యమును ఆదాము అవ్వలు నమ్మినప్పుడు దేవుడు సర్పముతో ఏమని అంటాడు అంటే, ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ విధంగా ఉంది. మరియు మీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడుం మీద కొట్టుదువని చెప్పెను. దేవుడు చెప్పిన దానికి విరోధముగా ఒక అసత్యవాక్యమును చెప్పిన సర్పమునకే దేవుని తీర్పు ఏమిటి అన్నది తెలియజేయబడ్డది. ఇక్కడ మరలా దేవుని వాక్కు యూదా దేశపు దైవజనుడికి రాకుండా ఒక అబద్ధమును ఒక అసత్య వాక్యమును చెప్పి మోసగించిన ఈ బేతేలు ప్రవక్త దగ్గరికే మరలా దేవుని వాక్కు వచ్చింది. సత్యవాక్యమును నమ్మక అసత్యవాక్యమును నమ్మినప్పుడు దేవుని తీర్పు ఏమిటో అన్న విషయము సర్పంకి ఎలాగూ తెలియజేయబడ్డదో, ఇక్కడ కూడా సత్యవాక్యమును కాక అసత్యవాక్యమును ఈ యూదా దేశపు దైవజనుడు నమ్మినప్పుడు దేవుని తీర్పు ఏమిటో మరలా అబద్ధమును చెప్పిన బేతేలులో ఉన్న ఈ వృద్ధ ప్రవక్త దగ్గరికే దేవుని వాక్కు వచ్చింది.